దారుణం. తెలంగాణ మహబూబాబాద్ ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో బతికుండగానే ఓ వ్యక్తిని మార్చురీలో పెట్టి తాళం వేసిన ఘటన వెలుగులోకి వచ్చింది. చిన్న గూడూరుకు చెందిన టాక్సీ డ్రైవర్ రాజును గుర్తు తెలియని శవమని భావించి రాత్రంతా మార్చురీలో ఉంచారు. ఉదయం స్వీపర్ గమనించి పోలీసులకు సమాచారం ఇవ్వడంతో వారు అతడిని బయటకు తీసి ఆసుపత్రిలో చేర్పించారు. అటెండర్ ఆధార్ కార్డు లేదనే కారణంతో వైద్య సిబ్బంది అడ్మిట్ చేసుకోలేదని తెలుస్తోంది. దీనిపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
స్మెల్ వచ్చిందని చెప్పేసి తీసి వీళ్ళు మార్చురీ గేటు ముందు వేసారు.
ఓకే.
వేసిన తర్వాత మనం నైట్ తీసుకుపోయి లోపల వేశారు.
మార్చరీలనా? తర్వాత ఏమైంది?
ఇక తర్వాత పోలీసులు తీసుకొచ్చి నైట్ మొ నైట్ మొత్తం నైట్ మొత్తం అలానే ఉన్నా.
ఇప్పుడు లోపట ఎందులో వేసిళ్ళు నిన్ను? అందులో దేని మీద బండ పెట్టిళ్ళు?
కిందనే కిందనే వేసి వచ్చారు.
ఉమ్. దేనికోసం వేసిళ్ళు అందులో?
మీకు తెలియదు ఇక.
అని వేసిల్లా?
ఈ చనిపోయిన కింద లెక్క వేసారు.
మరి నిన్ను ఎవరు చూసిళ్ళు?
ఈ ఊకే వాళ్ళు చూసి పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు వచ్చి నన్ను తీసుకొచ్చి బయటికి తీసుకొచ్చి నా రాసుకున్నారు. ఏ ఊరు ఏంది ఎట్లా ఏందని రాసుకున్నారు. రాసుకొని ఇక్కడికి అడ్మిట్కి పంపించారు.
ఏంది?
నేను వచ్చి ఐదు ఆరు రోజులు
ఎక్కడికి వచ్చినావు?
మైబాద్.
ఎందుకు వచ్చినావు?
అయితే నేను మా చెల్లె వాళ్ళ ఇంటికాడ ఉన్నా, ఎర్రబాడు. ఆడ ఈ ట్రీట్మెంట్ లేక ఏం లేక ఇక్కడ హాస్పిటల్ అడ్మిట్ అయ్యి చూసుకుందాం అని చెప్పేసి ఈ కిడ్నీ ఈ లేత్తలేదు, కాళ్ళు నడవని రావట్లేదు, ఈ లేత్తలేదు లేత్తలేదు అని చెప్పేసి ఇక్కడికి వచ్చిన. ఇక్కడికి వచ్చి అడ్మిట్ అయ్యామని వస్తే ఒక్కడే ఉన్నావు, నీకు ఆధార్ కార్డు లేదు, ఆధార్ కార్డు నేమైతే ఒక అటెండరు,
ఉమ్,
ఇద్దరు ఉండాలి, రెండు పట్టుకొచ్చుకో అడ్మిట్ చేస్తా అని చెప్పేసి డాక్టర్ అన్నాడు. డాక్టర్ అంటే నాకు ఇది లేదు అది లేదు, మళ్ళీ పోలేక పోవడానికి.
ఉమ్.
चल मारा काढला तो.
నేను ఇక్కడ సూర్య సర్వీస్కి వచ్చి నేను
ఏ పర్లేదే, అసలు ఏం జరిగింది అనేది విషయం చెప్పు అంతే.
నాకైతే ఏం తెలియదు.
ఉమ్,
మన సూర్య ఎస్ఐ గారికి ఇక్కడికి వస్తే అక్కడ మార్చిలో అన్నోన్ డెడ్ బాడీ ఉందని చెప్తే మేము పోయి చూసినాం. చూసారు కానీ బతికుంది. తీసుకొచ్చి ఇలా అటెండ్ చేసినాం. చనిపోలేదు.
ఎన్నింటికి తీసుకొచ్చిల్లు మీరు?
Nine forty nine forty ten o'clock మధ్య.
పొద్దునట్టు. నిన్నెప్పుడు తీసుకుపోయిళ్ళు?
నిన్న నాకు నేను డ్యూటీ లేదు,
నిన్న ఎవరున్నారు డ్యూటీలో?
నేను వేరే అతను ఇంకో తీసుకున్నాను.